అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంకి హాజరైన తల్లిదండ్రులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎలీనా కాన్వెంట్ యాజమాన్యానికి అందరికీ నా నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు. నాకు ముగ్గురు పిల్లలు. నా పిల్లలు ముగ్గురు ఇక్కడే చదువుతున్నారు. ఇంతకుముందు బెంగళూరులో చదివేవాళ్ళు, అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యి వేరే స్కూల్లో చదువుతున్నారు. మళ్ళీ మా పే మా రిలేటివ్సే ఇక్కడ చదివి చెప్పారు నాకు, స్కూల్ బాగుంది, ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుందని. నా ముగ్గురు పిల్లల్ని లాస్ట్ ఇయర్ ఇక్కడే చదివించాను. చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఎడ్యుకేషన్ పరంగా ఏమి ప్రాబ్లం లేదు, డిసిప్లిన్ కూడా చాలా బాగుంది. అందుకు నేను యాజమాన్యానికి, ఎలీనా స్కూల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మరికొన్ని మాటలు మీతో చెప్పాలనుకుంటున్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని మనమందరం విన్నదే. అది మన జీవితాల్లో మనము చూసిందే. భగవంతుని తర్వాత ఒక మనిషి బంగారు భవిష్యత్తుకు బాట వేసేది వీరి ముగ్గురే అన్న గట్టి నమ్మకం. తల్లిదండ్రులు ఇంటి వరకు, సమాజం వరకు చూస్తారు, కానీ వారికి ఆ సమాజంలో మెరుగైన జీవనం, మెరుగైన భవిష్యత్తు, పది మందికి పనికొచ్చే జీవితం ఎలా గడపాలి, ఎలా చేయాలి అని ప్రతి విషయం పూసగుచ్చినట్టు ప్రాక్టికల్గా చెప్పేది గురువులు మాత్రమే. మంచి గురువులు దొరికి మంచి గురువుల చేత మంచి విద్య అభ్యసించిన విద్యార్థులు ఇప్పటి వరకు నష్టపోయినట్లు మనం ఎక్కడా వినలేదు. మరి ఈ కార్యక్రమం పెట్టినందుకు ఎలీనా స్టాఫ్కి మరి అందరికీ నా ధన్యవాదాలు. Thank you.